గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 285వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఈ రీతి స్థితి కలిగిన నేర్పుశాలి ఇతర జనుల నిందాస్తుతుల తానెరిగి చేయడెన్నడు, వారలు మరి చేసరేని వలదానియనాడు, చెవియొగ్గి కావలనాని వినాడు, వారు మీ వారు మా వారు వీరను కొంచు, వారు మీ వారు మా వారు మీ వారను కొంచు, సరేకు వీధిలో పోరాడే వారిని వలదానియనాడు, చెవియొగ్గి కావలనాని వినాడు. ఇది అశరీర పద్ధతి అను శీర్షికలో 10వ కందార్థము. కాబట్టి ఈ రీతి స్థితి కలిగిన నేర్పుశాలి ఇతర జనుల నిందాస్తుతులంతా నెరిగి చేయడెన్నడు అని అంటున్నాడు. కాబట్టి ఈ రీతి స్థితి అంటే ఈ యొక్క మనకు ఈ అశరీర పద్ధతిలో ఈ 9 కందార్థములు, దీని పై కందార్థములు 9 కందార్థములు చెప్పుకున్నాము కదా. ఆ 9 కందార్థముల ద్వారా విన్నటువంటి ఏ నేర్పరితనమైతే ఉన్నదో, గురువు చెప్పినటువంటి నడక ఏదైతే ఉన్నదో ఆ నడకలో నడిచేటువంటి వాడే నేర్పరిశాలి. కాబట్టి యుక్తి అన్నాడు కదా, ఆ యుక్తి అనేటువంటిది ఇంగితమెరిగి సద్గురు కృపచే. కాబట్టి ఆ ఇంగిత జ్ఞానం అనేటువంటి గురు జ్ఞానముతో ఆ భుక్తి ముక్తి క్రియలను సంఘము విడలిన శృంగారము వాని చేష్ట సూచే వరలకు అన్నాడు కదా. అంత అందంగా వాడు ఉంటాడు. ఎలా అంటే భుక్తి క్రియ, ముక్తి క్రియ అనేటువంటిది మనం చెప్పుకున్నాము కదా. అవి రెండు క్రియల యందు మరి ఎట్లా ఉంటాడు అంటే కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిని ఆచరిస్తూ అశరీర పద్ధతిలో తాను జీవనము గడిపేటువంటి వాడు. కాబట్టి అతడు అలాంటి వారే ఇక్కడ ఈ నేర్పు స్థితి కలిగినటువంటి వారలు. కాబట్టి ఈ బోధలో ఉన్నటువంటి ఆ స్థితిని కలగజేసుకున్నటువంటి వాళ్ళే పరిపూర్ణ భావజ్ఞులు. కాబట్టి వారు ఈ యొక్క పరిపూర్ణ స్థితి ఆరూఢత కలిగి ఉంటారు, కలగజేసుకొని ఉంటారు. కాబట్టి వారు ఎట్లా ఉంటారు మరి అంటే వారు కర్మ చేయరా అంటే చేస్తారు. ఎలా చేస్తారు అంటే కర్మ కౌశలము గలవారై ఉంటారు. కర్మ కౌశలము గలవారై ఉంటారు అని కృష్ణుడు చెప్పినాడు కదా, కర్మ కౌశలము అని చెప్పి. అలాంటి కర్మ కౌశలము గలవారై మరి నేర్పరితనముతో ఉంటారు. వాళ్ళు కర్మకు అంటారు, భక్తికి అంటారు, జ్ఞానానికి అంటారు, వైరాగ్యానికి కూడా అంటుకోక ఉంటాడు. ఎవరు ఇక్కడ అంటే అశరీరుడైనటువంటి నేర్పరిశాలి, ఇలాంటి గురుభక్తుడు. కాబట్టి మరి దేనికి కూడా అంటుకోడు, కర్మకు అంటుకోడు, భక్తికి అంటుకోడు, జ్ఞానానికి అంటుకోడు, వైరాగ్యమునకు కూడా అంటుకోక ఉంటాడు. కాబట్టి అతీత భావములో తాను ఉంటాడు. కాబట్టి అతడే ధీరుడు, వీరుడు అని చెప్పి మనకు ఇక్కడ మరి ఎవరు అతడు అంటే అతడే గురుభక్తుడు. కాబట్టి ఏ భక్తి కలిగి ఉంటాడు? అనన్య భక్తి, ఏకాంతర భక్తి అని భక్తులు నవవిధ భక్తులు చెప్పినారు కదా. అలాంటి భక్తులు కాకుండా ఇక్కడ గురుభక్తి పరుడు. కాబట్టి గురు సేవా దురంధరుడు, గురుకార్య దురంధరుడు అని ఎవరికి పేరు ఇక్కడ అంటే ఆంజనేయునికి పేరు. కాబట్టి ఆ విధముగా ఉంటాడు, గురుకార్య దురంధరునిగా ఉంటాడు. కాబట్టి ఆ గురు కార్యములు అనేటువంటివి ఈ నీవు ఏ కార్యములు చేస్తాడో ఆ కార్యములన్నీ కూడా గురు కార్యభావముతో పనులు చేస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటి వాడు ఎవరిని మరి స్తుతిస్తాడు? అలాంటి వాడు నేర్పుశాలి మరి ఇతరులను ఇతర జనుల నిందాస్తుతులను తానెరిగి చేయడన్నాడు. కాబట్టి ఈ స్తుతి అనేటువంటిది ఎవరు చేస్తారు ఇక్కడ అంటే ఈ యొక్క రాజులని కవులు స్తుతి చేస్తారు, పొగుడుతారు. ఎందుకు పొగుడుతారు వాళ్ళని అంటే వాళ్ళ యొక్క మన్ననలు, మరి మన్ననలు, మాన్యాలు, మరి సంభవములు వారిచ్చేటువంటి ఒక దానం కొరకు వాళ్ళు పొగుడుతారు, స్తుతి చేస్తారు. రాజులని ఎవరికి స్తుతి చేస్తారు అంటే కవులు, పండితులు, ఆస్థానమైనటువంటి ఒక రాజా దర్బారులో ఎవరైనా కూడా వాళ్ళు పొగుడుతారు. కాబట్టి అలాంటి పొగడ్తలు ఇతడు పొగుడడు. కాబట్టి ఆ మాటలను వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆ మాటలు అమ్ముకొని జీవనం గడుపుతారు. కానీ ఇక్కడ గురుపుత్రుడు అలాంటి ఎవరిని కూడా ఈ మాటలను నమ్ముకోడు. అవి ఏం మాట, ఎవరి మాటలు అవి అంటే వాళ్ళు ఆ కవులు వీళ్ళందరూ కూడా ఈ శాస్త్రజ్ఞానాన్ని పొంది ఈ పండిత అనేటువంటి యొక్క ఛందస్సు వ్యాకరణ విద్యలు నేర్చుకొని ఇవన్నీ కూడా వాళ్ళు ఆ మాటలు నమ్ముకుంటారు. కాబట్టి ఇక్కడ ఇతడు నేర్చుకున్నటువంటి మాటలు ఎవరి అవి అంటే అవి గురు మాటలు గురుపుత్రులకు మాత్రమే చెప్తాడు కానీ ఇతరులకు చెప్పడు, అమ్ముకోడు. కాబట్టి దానికి మాన్యాలకో పొగడ్తలకో ఇచ్చేటువంటి ధనకనక వస్తు వాహనాలకో ఇతడు ఈ మాటలు మాటలాడడు. కాబట్టి నొప్పించక తప్పించక తిరుగువాడే ధన్యుడు సుమతి అని మనకు సుమతి పద్యం చెప్పింది కదా, ఆ విధముగా ఉంటాడు. కాబట్టి ఇతరులను నిందించడు, పొగడడు. మరి వాళ్ళు నిందించడు, పొగడడు. మరి వాళ్ళు ఒకవేళ పొగిడినా నిందించినా కూడా ఇతడు పొంగడు, కుంగడు. కాబట్టి మరి ఇతరులు ఏం చేస్తారు అంటే కుంగుతారు, పొంగుతారు, మరి లొల్లులు పెట్టుకుంటారు. కాబట్టి ఒక ఉసుకలో పిల్లలు ఆడుకుంటారు కదా, ఆ పిల్లలు ఉసుకలో ఆడుకునేటప్పుడు ఆ పిల్లలు ఏం చేస్తారంటే ఆ ఉసుకని గుజ్జన గూళ్ళు కట్టుకొని ఆడుకుంటారు. ఆ ఆడుకునే సమయంలో ఒకడు ఏం చేస్తాడంటే ఆ ఇంకొకడు కట్టుకున్నటువంటి ఆ గుజ్జన గూడుని తన్నుతాడు. తన్నితే వాళ్ళిద్దరూ అక్కడ కొట్లాడుకుంటారు కదా. మరి కొట్లాడుకొని వాళ్ళు కొట్లాడుకున్నదే కాక అక్కడ వాళ్ళ ఒకరికొకరికి ఆ గుజ్జన గూళ్ళని ఇసుకలను తన్నుకొని కొట్లాడుకొని ఇంటికి వచ్చి ఆ తల్లులకు చెప్తారు. తల్లులకు చెప్తే ఈ ఇంటి తల్లి ఆ ఇంటి తల్లి ఇద్దరు కలిసి ఏం చేస్తారంటే వాళ్ళు నా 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 పిల్లవాడు గొప్పవాడు, నా పిల్లవాడు గొప్పవాడు, నన్ను మీ వాడు తన్నిండట, మొదలచ్చి కొట్టిండట అని వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు లొల్లులు పెట్టుకొని ఒకరికొకరు ఘోరంగా తిట్టుకుంటారు. మరి శికలు శికలు పట్టుకొని కొట్టుకుంటుంటారు, కొట్టుకుంటారు కదా. మరి ఆ కొట్టుకునే సమయంలో ఒక పెద్ద మనిషి చూసిందట. చూస్తే వీళ్ళు కొట్టుకుంటున్నారు, ఈ పిల్లలు ఏమైతే ఉన్నారో వీళ్ళు అక్కడ గుజనగూళ్ళు తన్నుకొని వచ్చి తల్లులో చెప్తే ఈ తల్లులు కొట్టుకుంటున్నారు కదా. ఈ కొట్టుకునే సమయంలో పిల్లలు పోయి మళ్ళీ ఆటలు ఆడుకుంటున్నారట. అంటే ఆవిడ పెద్ద మనిషి చూసి, ఓ ముండలారా, మీరు శికలు శికలు పట్టుకొని ఆ పిల్ల వాళ్ళ లొల్లులకు మీరు శికలు శికలు పట్టుకొని తిట్టుకొని కొట్టుకుంటున్నారు, కానీ ఆ పిల్లలు చూడండి మళ్ళీ అవి మర్చిపోయి మళ్ళీ హాయిగా ఆడుకుంటున్నారు. వాళ్ళకున్న జ్ఞానం మీకు లేదా, వాళ్ళకున్న బుద్ధి మీకు లేదు, మీకు మీకు వాళ్ళకు మీకు తేడా, వాళ్ళకంటే మీరు హీనులు, ఆ పిల్లలకి గొప్పవాళ్ళు, పిల్లల కంటే మీరు హీనులు, సిగ్గు లేదా అని ఆ పెద్దమ్మ పెద్ద ఆవిడ తిడుతుంటారు. తిడితే అప్పుడప్పుడు వాళ్ళు ఎవరింటికి వాళ్ళు పోతారు కదా. అంటే రాగద్వేషాలు వాళ్ళు దాంట్లో పోయినాయా అంటే పోలేదు. వాళ్ళు ఎన్ని రోజులకు మాట్లాడుకుంటారు అంటే ఎన్నో రోజులకు వాళ్ళు మాట్లాడుకుంటారు మళ్ళీ కలవాలంటే. కానీ పిల్లలు ఒక క్షణములో అనుకుంటారు, కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, పోయినారు కదా. మరి ఆ విధముగా ఇక్కడ మరి ఈ యొక్క మాటలకు కుంగేటువంటి వాళ్ళు, పొంగేటువంటి వాళ్ళు, తిట్టుకునేటువంటి వాళ్ళు, కొట్టుకునేటువంటి వాళ్ళు ఎవరిక్కడ అంటే ప్రపంచికులు.
కాబట్టి ఒకసారి గురువుగారి దగ్గరికి ఒక శిష్యురాలు వచ్చిందట. గురువుగారి దగ్గరికి ఒక శిష్యురాలు పెళ్లి కాకముందే ఆమె గురువు దగ్గర ఉపదేశం తీసుకుంది. తర్వాత ఆమెకు వివాహం అయింది. వివాహమైన తర్వాత 6 నెలలకు గురువుగారి దగ్గరికి వచ్చింది. వచ్చినప్పుడు ఏమమ్మా ఇప్పుడు నీ యొక్క కాపురం బాగుందా అని అయ్యగారు అడుగుతాడు. అడిగితే ఆమె ఏమంటుంది అని అంటే, ఏమి స్వామి ఏం బాగుంది, మా అత్త ఊక తిడుతూ ఉంటుంది, మా మామ తిడుతూ ఉంటాడు, మా అత్త ఒకటే తిట్టుడు తిడుతుంది, మరి కాబట్టి ఆ తిట్లకు భరించలేక నేను కూడా వచ్చి 6 నెలలు ఆ యొక్క అత్తగారి ఇల్లు విడిచిపెట్టి వచ్చి తల్లిగారింటి మీద ఉన్నాను అంటే, అట్లెట్లా చేసినావమ్మా, ఎందుకు ఏమని తిడుతుంది నిన్ను ఏమని తిడుతుంది అంటే, ఆమె అన్నదట ఏమని అంటే, నన్ను లంజే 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 అని తిడుతుంది, నేను ఎక్కడ లంజతనం చేసినాను స్వామి, అది మీ దగ్గర నేను పెళ్లి కాకముందే శిష్యురాలు నేనే కదా, అది మీకు తెలుసు కదా స్వామి, మరి ఇలాంటి మాటలు నన్ను మా అత్త తిడుతుంది భరించలేక అంటే, మరి నువ్వేమన్నావమ్మా అంటే, నేను కూడా తిట్టినాను స్వామి, ఆమె ఒక్కటే అంటే నేను 4 తిట్టినాను అని చెప్పిందట. ఏమని తిట్టినావు నువ్వు అంటే, నన్ను లంజే లంజే అంటే నువ్వు లంజవు, నీ తల్లి లంజే, నీ అమ్మ లంజే, నీ బిడ్డ లంజే, అన్ని మీ అందరు లంజేలు అని చెప్పి తిట్టినాను అంటే, గురువుగారు ఏమన్నాడంటే, నీవు ఎంత తప్పు పని చేసినావు అమ్మా, నువ్వు నా శిష్యురాలు నువ్వు శిష్యురాలు అయినట్లయితే గురువుకు ఇంత అపకీర్తి పాలు తెచ్చినావు కదా అని అంటే, నేనేం అపకీర్తి పాలు తెచ్చినాను స్వామి, అక్కడ వాళ్ళు తిట్టినారు కనుక నేను తిట్టినాను, నేను అక్కడ తిట్టి వెళ్ళొచ్చినాను అంతే, వాళ్ళు ఒకటి నా పదే పదే తిడితే నేను ఒక్కసారి తిట్టి వచ్చినాను అంటే, అది నీవు చేసింది కరెక్ట్ కాదు, నువ్వు గురువుకు అపకీర్తి తెచ్చినావంటే ఏమి అపకీర్తి తెచ్చినాను స్వామి అని చెప్పి ఆ శిష్యురాలు అడిగింది. అడిగితే నీవు సాంఖ్యం నేర్చుకున్నావా అమ్మా అని అన్నాడు. అంటే ఆ నేర్చుకున్నాను స్వామి అని అంటే, ఏం నేర్చుకున్నావు, లమ్ అంటే ఏమిటి అని అడిగినాడు. అంటే లమ్ అంటే పృథివీ కదా, పృథ్వీ బీజము కదా, లమ్ అంటే పృథివీ కాబట్టి లమ్ అన్నప్పుడు పృథివీ, జ అంటే లమ్ అంటే పృథివీ నుండి జనించినటువంటిది సీతాదేవి కదా అన్నప్పుడు, మరి ఆ పృథివీ నుండి భూమాత భూజాత కదా ఆమె, మరి భూజాత అని పేరు కదా ఆమెకు, అంటే భూమి నుండి భూమిజ అని కూడా పేరు కదా. ఆ భూమి నుండి జనించినటువంటిది ఆ యొక్క మరి జనకుడు మరి ఆ యొక్క పుత్రకామేష్టి యాగము చేసి ఆ నాగలి దుంత అంటే నాగలిలో ఆ యొక్క సాలులో భూమిలో నుంచి బయటపడినటువంటిది కదా సీత అంటే సాలు, ఆ భూమిలో నుంచి వెళ్ళినటువంటిది భూమి జగదనమ్మా. కాబట్టి మీ అత్త నిన్ను సీతాదేవి అని పొగిడితే నువ్వు సంతోషించి కాళ్ళు మొక్కి మళ్ళీ ఒకసారి ఆ యొక్క దీవించువమ్మా దీవించువమ్మా అని అంటే, ఆమె నిన్నొకసారి మళ్ళీ అంటదా అమ్మా, నిన్ను సీతాదేవిగా పొగిడింది కానీ మరి నిన్ను రాక్షసిగా పొగిడిందా లంజగా పొగిడిందా నువ్వు అనుకున్నట్టు కాదు కదా అది. మరి లం జ అంటే లం అంటే పృథివీ, పృథ్వీ నుండి పుట్టినటువంటిది, జ అంటే పృథ్వీ నుండి జనించినటువంటిది సీతాదేవి. కాబట్టి ఈ భూమి అనేటువంటిది మరి ఏదైతే ఉన్నదో లం జ అంటే ఆ యొక్క ఈ పృథివీ అనేటువంటి అన్నం నుండే సకల జీవోపాధులు ఉత్పన్నమైనవి కదా. ఈ అన్నమే పరబ్రహ్మ స్వరూపం అన్నప్పుడు అన్నమే నీవు కదా, నేను కదా. మరి అన్నప్పుడు ఆ బ్రహ్మస్వరూపముని పొగిడింది కానీ ఆమె నిన్ను తిట్టిందా అని అడిగిందట. చెప్పినాడట గురువుగారు, మరి నీవు ఆమె ఒకవేళ అన్నారు అంటే మళ్ళా నువ్వు మళ్ళా నువ్వు అని చెప్పి నువ్వు 4 సార్లు అన్నట్లయితే ఆమె అనకుండా నీకు అరే ఏమి ఇంత అన్నా కూడా ఈమెకు రోషం లేదు, ద్వేషం లేదు అనేటువంటి భావంలో ఆమె నిన్ను మంచిగా చూసుకుంది కదా, నాకు చూసుకుని కదనమ్మా, ఎందుకు ఆ పని చేసినావంటే స్వామి తప్పైపోయిందని చెప్పి చెంపలేసుకొని ముక్కు చెంపలేసుకొని గురువారికి నమస్కారం చేసి నేను ఇప్పుడే మా అత్తగారింటికి పోయి పోతానని చెప్పి పోయి అత్తగారింటి కాడ ఆమె పోవుడుతోనే మళ్ళీ ఎందుకు వచ్చినావే లంజ అది ఇది అన్నా కూడా పోయి అత్తకాళ్ళు మొక్కితే 3-4 సార్లు మొక్కుడుతోనే ఆమె కూడా మారిపోయి అబ్బో ఈమెని ఏమో మార్గం వచ్చినట్టున్నది, ఈమె లోపల ఏదో మార్పు వచ్చింది, ఆ గురువుగారి దగ్గరికి పోయింది, ఈమె దగ్గర ఏమో మార్పు వచ్చింది అనేటువంటి భావములో ఆమె శాంత స్వరూపురాలైందట. కాబట్టి ఆ విధముగా ఇక్కడ మరి పరిపూర్ణ భావజ్ఞుడు అనేటువంటి వాడు ఎలా ఉంటాడు అనంటే మరి రాగద్వేషాలకు లోను కాక ఉంటాడు. కాబట్టి మరి ఇంకా ఆ విధముగా ఉంటాడు. కాబట్టి మరి ఈ ఇంటిలోని వారు మరి ఈ సజ్జనుడైనటువంటి వాళ్ళు ఎట్లా ఉంటారంటే సజ్జనుల వ్రాత నీటిపై వ్రాత. కాబట్టి ఈ సజ్జనులు మాటలాడే మాటలు కానీ చేసే వ్యవహారం కానీ ఎలా ఉంటుంది అంటే నీటిపై వ్రాత వలె ఉంటుంది పరిపూర్ణ భావజ్ఞుల యొక్క వ్యవహారము కానీ మాటలు కానీ. కాబట్టి హృదయములో ఎవరు తిట్టినా పొగిడినా తెగడినా వాళ్ళు మరి పొగిడితే పొంగరు, మరి తెగిడితే కుంగరు. ఎలా ఉంటారు వాళ్ళు అంటే నీటిపై వ్రాతలు నిలుస్తాయంటే నిలువవు. కాబట్టి ఇతని హృదయంలో కూడా అవి ఏమి నిలువని స్థితిలో ఉంటాడు. కాబట్టి పరిపూర్ణ భావజ్ఞుడు ఉత్తముడు. కాబట్టి ఉత్తముని యొక్క హృదయం ఎలా ఉంటుంది అంటే నీటిపై గీతల వలె ఉంటుంది. మరి ప్రపంచికుని హృదయం ఎలా ఉంటుంది అంటే అది మరి శిల వ్రాతల లెక్క ఉంటుంది. అంటే శిలలపై బండపై ఆ శిలపై బండపై రాస్తే అదేమైనా చెదురుతుందా అంటే చెదరదు. కాబట్టి శిలా వ్రాత వలె ప్రపంచికుని మాటలు ఉంటావి. కాబట్టి అతడు వాని లోపట శిలాఫలకం మీద ఎలా అయితే అచ్చు ఉన్నాయో వాడు అట్లా అచ్చు పెట్టుకుంటాడు. కాబట్టి రాగద్వేషాలకు లోనవుతూ ఉంటాడు. మరి వేదాంతుల మాటలు యొక్క వ్యవహారం ఎట్లా ఉంటుంది అంటే కాగితముపై వ్రాత వలె ఉంటుంది. మరి వాళ్ళది కూడా కాగితము చినిగిపోయినప్పుడే అయిపోతాయి కాబట్టి వాళ్ళ హృదయంలో కూడా అంతవరకు ఉంటాయి. కాబట్టి ఈ ఉత్తముడు అనేటువంటి పరిపూర్ణ భావజ్ఞుల్లో ఈ యొక్క మరి నీటిపై వ్రాతలు అన్నాడు కదా గురుమూర్తి. మరి ఆ ఉత్తముడైనటువంటి పరిపూర్ణ భావజ్ఞులో నీటిపై వ్రాతలు ఉంటాయంటే ఉండవు. కాబట్టి ఆ విధముగా ఆ హిరణ్మయ కోశములో ఏ గుర్తులను తానయందు ఉంచుకోడు, నిలుపుకోడు.
కాబట్టి మరి అలాంటి అతడు చేసే పని మాటలు ఎట్లా ఉంటాయి అంటే ఈ విధముగా ఉంటాయి. నేర్పుశాలి ఇతర జనుల నిందాస్తుతులను తానెరిగి చేయడన్నాడు. ఎవరిని కూడా నిందలు చేయడు, స్తుతించడు. కాబట్టి వారలు మరి చేసిరేమి వలదాని అన్నాడు. వాళ్ళు ఒకవేళ తిట్టినా పొగిడినా వాళ్ళు ఏమి చేసినా కూడా ఆనందపడడు, సంతోషపడడు, దుఃఖపడడు, కుంగిపోడు. కాబట్టి అవి ఏది అతడు కూడా పట్టించుకోడు. కొంతమంది ఏం చేస్తారంటే పిలుస్తారు, కొంతమంది సన్మానం నాకు చేయలేదు, నాకు టవల్ కప్పలేదు, నాకు తువ్వాలు, అవన్నీ దానికి అంటే మళ్ళీ తన లోపట మళ్ళీ ఈ అహము అనేటువంటిది తలెత్తినట్టే. కాబట్టి ఎలాంటి సన్మానాలు చేసినా చేయకున్నా, పొగిడినా తెగిడినా వాటికి అతడు పొంగడు కొంగడు. కాబట్టి అతడు చేసే పని మాటలు నీటిపై వ్రాతలు. చెవిటి వాళ్లకు చెవిటివాడు, మూగ వాళ్లకు మూగవాడు, చూచి చూడని సూపు. కాబట్టి అందరికీ అది అందరిలో పెట్టలా ఉంటుంది అంటే అది దోష దృష్టిచే వాళ్ళు చూస్తారు. కాబట్టి అలాంటి దోష దృష్టితో చూచేటువంటి వాళ్ళకు అందరికీ కూడా ప్రేమ కావబడుతుంది, ద్వేషంగా కాబడుతుంది, రాగము కావబడుతుంది. కాబట్టి రాగద్వేషములు అనేటువంటివి ఆ దోష దృష్టితో వాళ్ళు చూస్తారు. కాబట్టి మరి ఆ విధము అలాంటి వాళ్ళే తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, మళ్ళీ మాట్లాడుకుంటారు, ఇలాంటి చేష్టలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మరి గురుభక్తుడే దృష్టితో ఉంటాడు అంటే పరిపూర్ణ దృష్టితో ఉంటాడు గురుభక్తుడు. కనుక తిట్టినా వారిని తిట్టినా కూడా వారిని ఆశీర్వదిస్తాడు. తిట్టినటువంటి వారిని ఏం చేస్తాడంటే మళ్ళా తిట్టడు. ఓ గురుమూర్తి, ఇతనిలో ఆ కోపాన్ని శాంతింపజేసి మరి శాంతాన్ని ప్రసాదింపజేయి, మంచి లక్షణాలు ఇతనిలో మరి చేర్చుమని తాను కోరుకుంటాడు. కానీ మళ్ళీ తిట్టినటువంటి వాడిని తిట్టడు, కొట్టచ్చినటువంటి వాడిని మళ్ళా కొట్టడు. కాబట్టి ఇలాంటి వారి దగ్గరిని ఏమీ పోడు, వలదాని అనడు, ఎవరిని కూడా ఏమీ అనడు. చెవియొగ్గి కావలనని వినడు, చెవియొగ్గి కావలనని వినడు.
హలో,
ప్రపంచికాలు ఏం చేస్తారంటే ఆ పక్క వంటి గోడకుండి ఏం మాట్లాడుకుంటారు, ఏం చేస్తారు వాళ్ళు, కొద్దిగా ఇంట్లో లొల్లులు, ఇంటి కుటుంబం లొల్లి అయినా కూడా ఈ పక్క పొంటి ఆవిడ పోయి ఎందుకమ్మా ఎందుకు ఏం లొల్లి అని చెప్పి వింటారు.
80 80,000 రూపాయలు. వాళ్ళకి ఉంటాయి.
అంటే వాళ్ళ పోయి కలగ చేసుకొని అవసరమైతే ఆ దెబ్బ ఈమెకు తగులుతుంది, మళ్ళీ సాక్ష్యాన్ని పిలుస్తారు, ఇదంతా కలగ చేసుకుంటారు.
95 950
కాబట్టి అలాంటి ఈ చెవి యొగ్గి తాను వినాడు.
నెంబర్ చూసుకో.
కాబట్టి ప్రపంచకుల లొల్లులకు కొట్లాటలకు మరి దూరం ఉంటాడు.
950
కాబట్టి ఎలా ఉంటాడు అంటే సహజమైన ప్రవృత్తితో ఉంటాడు.
52 82
ఎవరికి కూడా ప్రపంచికమునకు చెవి యొగ్గడు, ఉండి ఉంటాడు, వింటున్నాడని వాళ్ళు అనుకుంటారు, కానీ ఇతడు వినడు, అవి తన దగ్గరికి రానివ్వడు.
0 8.
వారు మీవారు, ఇంకేమంటున్నాడు, వినడు.
వచ్చిందా?
వారు మీవారు మావారు వీరను కొంచెం అని అంటున్నాడు ఇక్కడ.
వచ్చిందా?
వారు మీవారు మావారు అనేటువంటి మాట ఎప్పుడు వస్తుంది అంటే కూరిమి ఉన్నప్పుడు, ఆ ప్రేమ ఉన్నప్పుడు మా వాళ్ళు అంటాడు. మరి ద్వేషము ఉన్నప్పుడు మీరు వేరే అంటాడు, మీ వారు అంటాడు. మావారు అని ఎప్పుడు అంటాడంటే కూరిమి రాగము ఉన్నప్పుడు మావారు అంటాడు, ద్వేషం ఉన్నప్పుడు మీ వారు అని అంటాడు. అంటే ఇలాంటి రాగద్వేషములకు అతీతమైనటువంటి వాడే పరిపూర్ణ భావజ్ఞుడు. కాబట్టి వారు అనడు, వీరు అనడు, మావారు అనడు, ఏ వారు అని అనడు. కాబట్టి ఆ విధముగా వారు మీవారు మావారు వీరను కొంచు సారెకు వీధిలో పోరాడే వారిని, సారె సారె సారెకు వీధిలో పోరాడేటువంటి వాళ్ళ దగ్గరికి పోతాడా అంటే పోడు. అలాంటి సాక్ష్యానికి మరి వింటే కదా ఇతడు పోయి విన్నందుకు ఆ పలాని సాంబయ్య విన్నాడయ్యా మా ఇద్దరి మాటలు, ఎవరు మొదలన్నారో ఎవరు మొదలన్నారో ఎవరెవరు తిట్టుకున్నారో, ఈ లొల్లి ఎందుకు వచ్చింది, ఎవరెవరు ఎవరేమన్నారు అని మొదటి కాని తినండి అయ్యా, ఆ సాంబయ్యని పిలువండి అని అంటారు. అంటే ఉంటే కదా నువ్వు అడిగి పోయేది సాక్ష్యానికి, అక్కడికి పోకుంటే నిన్ను ఎవరి సాక్ష్యానికి పిలుస్తాడంటే పిలువరు. కాబట్టి అలాంటి వారి దగ్గరికి వీధిలో పోరాడే వాళ్ళ దగ్గరికి అసలే పోడు. దుష్టం ధూరేణ వర్జేత్, అందుకొరకే వాళ్లకు దూరంగా ఉంటాడు. కాబట్టి అలాంటి వాత దూరంగా ఉండి మరి ఇలాంటి మరి ప్రపంచాన్ని లోపట్నే ఉంటాడు కానీ ప్రపంచంలో అంటకుండా ఉంటాడు. కాబట్టి అతడే పరిపూర్ణ భావజ్ఞుడు. కాబట్టి ప్రపంచకుల మాటలు వారి వ్యవహారములు కలగజేసుకోడు, ఎవరిని ఏమి అనడు. కాబట్టి మరి సాత్వికుడు అందామా అంటే సాత్వికుడు కాదు. మరి రజోగుణ సంపన్నుడు అందామా అంటే రజోగుణ సంపన్నుడు కూడా కాదు. మరి తమోగుణ సంపన్నుడు అందామా అంటే తమోగుణ సంపన్నుడు కూడా కాదు. మరి ఎవరు ఇతడు అంటే పరిపూర్ణ భావజ్ఞుడు. కాబట్టి అశరీరుడు. కాబట్టి అశరీర సార్వభౌములైనటువంటి వాళ్ళు ఎలా ఉంటారు అంటే ఈ విధముగా ఉంటారు. కాబట్టి ప్రపంచములోనే ఉంటారు, ప్రపంచముతోనే తింటారు, ప్రపంచముతోనే మెదులుతారు, ప్రపంచంలోనే సకల వ్యవహారములు చేస్తారు, సకలముని అంటగా ఉంటారు. వాళ్ళు ఎవరు మరి ఉన్నట్లే ఉంటారు. ఎట్లా ఉంటారు అంటే కుబసము విడిచిన పాము వలె ఉంటారు, కాలిన నులుక వలె ఉంటారు, ఏంచిన గింజ వలె ఉంటారు. కాబట్టి అలా ఉండేటువంటి మహానుభావులే అశరీర సార్వభౌములు, అచల ఋషులు, మన గురువులు అని తెలియజేస్తూ ఈ కందార్థము ద్వారా అశరీర పద్ధతి అనేటువంటి యొక్క భావాన్ని మరి ఈ రీతి స్థితి కలిగిన నేర్పుశాలి ఇతర జనుల నిందస్థుతులను తానెరిగి చేయడనడు, వారలు మరి చేసిరేని వరదాని అనడు, చెవియొగ్గి కావలనని వినడు. వారు మీవారు మావారు వీరను కొంచు సారెకు వీధిలో పోరాడే వారిని వలదాని అనడు, చెవియొగ్గి కావాలని వినడు. ఇతడు ఎవరితడు అంటే అశరీరుడు, పరిపూర్ణ భావజ్ఞులు. ఎలా ఉంటారు అంటే ఎలా ఉంటారో అలాగనే ఉంటారు. ఎందుకంటే అది వాళ్ళు వాళ్ళ గురువు గారు ఎట్లా చెప్పినాడో గురు సూచనలో తాను ఆ విధంగానే జీవనము గడిపేటి వారి వారలే పరిపూర్ణ భావజ్ఞులు అని ఈ కందార్థములో మనకు తెలియజేస్తున్నాడు భవత కృష్ణ ప్రభు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.